Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో మా అమ్మ చేతి వంట ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్లోకి మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసి కొద్దిసేపు పాటు వేయించండి. ఇలా పచ్చిమిర్చిని వేయించకుండా ఇంకొక ప్రాసెస్లో ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసి వేయించవచ్చు. అలా వేయించడం వల్ల పచ్చిమిర్చి అనేది నూనెలో వేసిన వెంటనే చిటపట్లాడుతుందన్నమాట. సో అందుకని ఇలాగ పచ్చిమిర్చిని ముందుగానే డ్రై రోస్ట్ చేసి తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి బాగా వేయించామనుకోండి, పచ్చిమిర్చిలు అనేటివి ఈజీగా వేగిపోతాయి. ఇలా వేయించి ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక కట్ట గోంగూరని మంచిగా శుభ్రం చేసి ఇందులోకి యాడ్ చేసుకొని వేయించాలి. మనం గోంగూర చట్నీని ప్రిపేర్ చేయాలి అనుకుంటే గోంగూర చట్నీకి పట్నం గోవాకైతేనే బాగుంటుందండి, పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. సో నార్మల్ గోంగూర అంత టేస్టీగా ఉండదు. మేమైతే ఇక్కడ పట్నం గోంగూరని వాడుతున్నాం అనమాట. చూడండి, గోంగూర వేగనికి ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇలా గోంగూర వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అంతా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి గోంగూర చల్లారిన తర్వాత ముందుగా రోట్లోకి పచ్చిమిర్చి ఉప్పు వేసుకొని బాగా నూరుకోవాలి. పచ్చిమిర్చి తొక్కు ఇలా బాగా మెరిగిన తర్వాత గోంగూర కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. గోంగూర చట్నీ మిక్సీ పట్టే కంటే ఇలా రోట్లో దంచితేనే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. చూసారా, గోంగూర ఇలా మెత్తగా దంచిన తర్వాత వేయించి పొడి చేసుకున్న పల్లి పౌడర్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. పల్లి పౌడర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొంచెం అంటే కొంచెమే యాడ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పల్లి పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకున్నామనుకో గోంగూర టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి గోంగూర చట్నీ. ఇక వేడివేడి అన్నంలోకి కాస్త చట్నీ వేసుకొని తింటా ఉంటే భలే ఉంటుందన్నమాట టేస్ట్. నాకు మా చెల్లికి అయితే చాలా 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 ఇష్టం అనమాట ఈ చట్నీ. మా అమ్మ చేతి వంట టేస్టే వేరండి. నేను ఈ విధంగానే సేమ్ మా అమ్మ ప్రిపేర్ చేసినట్టు ప్రిపేర్ చేసినా కూడా ఎందుకో ఆ టేస్ట్ రాదనమాట. మా అమ్మ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా తినచ్చు అనిపిస్తుంది. ఎంతైనా కూడా అమ్మ చేతి వంటకాలలో ఉండే మ్యాజిక్కే వేరులేండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.